హలో అందరికీ, ఒకసారి ఇలా వచ్చేసేయండి. ఇక్కడ చూడండి, పుదీనా కుండి ఎంత చక్కగా పెరిగిందో. పుదీనా భూమిలో పెడితే మొత్తం భూమి అంతా స్ప్రెడ్ అయిపోతుందని చెప్పి ఇలా కుండీలో పెట్టేసి దాన్ని భూమిలో పెట్టనమాట. ఇది ఇంత చక్కగా బుషీగా గ్రీన్గా ఉండడానికి నేనేం చేశానో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. 1 మంత్ బ్యాక్ ఆ పుదీనా కుండీ పరిస్థితి ఇలా ఉంది. సో ఇంత సివియర్గా జనరల్గా ఎప్పుడు ఎండిపోయి ఉండదు. బట్ ఈ ఇయర్ జాన్వరిలో చాలా చల్లగా ఉంది మాట, ఎక్స్ట్రీమ్ కోల్డ్నెస్. దానివల్ల ఇలా మొత్తం కొమ్మలన్నీ ఎండిపోయి ఉన్నాయి. బట్ లోపల రూట్ సిస్టమ్ బాగానే ఉంది కాబట్టి ఆ రూట్ సిస్టానికి ఎక్కువ స్ట్రెంగ్త్నిచ్చి మళ్ళీ చెట్టుని హెల్దీగా చేయడం కోసం ఈ ఎండిపోయిన కొమ్మలన్నీ తీసేసి దీనిపైన ఫర్టిలైజర్ వేసి కొంచెం కొత్త సాయిల్ని వేసి రెగ్యులర్గా వాటరింగ్ చేసి అలా చేశాను. 5 ఇయర్స్ నుంచి ఈ పుదీనా కుండి ఇదే ప్లేస్లో ఉండి చాలా హెల్తీగా పెరిగేది. బట్ ఇక్కడ నా ఫ్రెండ్స్ కంప్లైంట్ చేస్తుండే వాళ్ళ మాట, వాళ్ళకి సరిగ్గా పెరిగేది కాదని చెప్పి. సో వాళ్ళ కోసం ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటున్నాను. సో నేను ఇక్కడైతే దీనికి ఆర్గానిక్ లీఫీ ఫర్టిలైజర్ వేస్తున్నాను. ఇది గ్రాన్యూల్స్ లాగా ఉంటాయి. సో స్లో రిలీజ్ ఫర్టిలైజర్ అన్నమాట. ఇది ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. అండ్ తర్వాత దానిపైన పాటింగ్ మిక్స్ యాడ్ చేస్తున్నాను. జనరల్గా మనం ఫర్టిలైజర్ వేసిన తర్వాత దానిపైన ప్రాపర్గా సాయిల్ వేసి మిక్స్ చేసి వాటరింగ్ చేయాలి, లేకపోతే పైన మోల్డ్ లాగా ఫామ్ అయిపోతుంది. సో ఈ విధంగా నేను ఇక్కడ ఈ ఫర్టిలైజర్ని ఈ కుండీ పైన చల్లేసి దానిపైన సాయిల్ని యాడ్ చేసి ఒక 1 మంత్ వరకు రెగ్యులర్గా వాటరింగ్ చేశాను. సో అలా మంచిగా మళ్ళీ హెల్తీగా తయారైంది. అండ్ నేను ఈ కుండీ పెట్టిన పొజిషన్ వచ్చేసి east facing and west side fence ఉంది. సో మనకి ఓన్లీ ఆఫ్టర్నూన్ ఒక 3 అవర్స్ సన్ తగులుతుంది, మిగతా అంతా దీనికి షేడే ఉంటుంది. సో ఇది ఈ ప్లాంట్ పొజిషన్. జనరల్గా ఇలా స్టార్టింగ్ స్ప్రింగ్ టైంలో ఇలా ఫర్టిలైజర్ వేసి కొత్త సాయిల్ వేస్తాను. ఇంకా ఇయర్ మొత్తం దీనికి ఎలాంటి ఫర్టిలైజర్ వేయను. మీరు చూసిన ఈ క్లిప్ వచ్చేసి 2 వీక్స్ తర్వాత అప్డేట్, అండ్ తర్వాత 3 వీక్స్ తర్వాత అప్డేట్ వచ్చేసి ఇలా ఉంది. సో మంచిగా చాలా హెల్తీగా పెరుగుతుందన్నమాట పుదీనా. పుదీనాకి మా ఇంట్లో అయితే ఎప్పుడు కొదవ ఉండదు. ఇది వచ్చేసి 1 మంత్ అప్డేట్. ఇంత చక్కగా బుషీగా గ్రీన్గా హెల్తీగా పెరుగుతున్న పుదీనా. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.